పెరిగిన యూకే వీసా ఛార్జీలు. స్టూడెంట్ స్టూడెంట్ అండ్ విజిటర్ సహా అన్ని అన్ని కేటగిరీలో వీసా ఛార్జ్ వీసా ఫీజులను పెంచుతున్నట్లు యూకే ప్రభుత్వం వెల్లడించింది. అయితే పర్యాటకులతో పాటు ఉన్నత చదువుల కోసం బ్రిటన్కు వెళ్లే విద్యార్థులపై మరింత భార భారం పడనుంది. స్టూడెంట్, విజిటర్ సహా అన్ని కేటగిరీల వీసా ఫీజులను పెంచుతున్నట్లు యూకే ప్రభుత్వం వెల్లడించింది. ఈ కొత్త ఛార్జీలను రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తొమ్మిది నుంచి అమల్లోకి వస్తున్నట్లు అమల్లోకి రానున్నట్లు ప్రకటించింది. విద్యార్థి వీసాలపై భారం. బ్రిటన్లో భారతీయులు బ్రిటన్లో అడుగుపెట్టాలంటే వీసా తప్పనిసరి. ప్రస్తుతం ఈ వీసా ఫీజు నూట పదిహేను పౌండ్లు ఉండగా అది పది శాతం పెరిగి నూట ఇరవై ఏడు పౌండ్లకు చేరుకుంది. అదే రెండేళ్ల కాల పరిమితి వీసా రుసుము కూడా పెరిగింది. విద్యార్థి వీసాలపై ఈ పెరుగుదల ప్రభావం కనిపించనుంది. ప్రధాన దరఖాస్తుదారు సహా వారి డిపెండెంట్ల మొత్తం ప్రస్తు డిపెండెంట్లు ప్రస్తుతం నాలుగు వందల తొంభై పౌండ్లు చెల్లిస్తుండగా త్వరలో అది ఐదు వందల ఇరవై నాలుగు పౌండ్లకు చేరనుంది. చైల్డ్ స్టూడెంట్లకు ఇది పెంపు వర్తిస్తుంది. ఆరు నెలల నుంచి పదకొండు నెలల స్వల్పకాల పరిమితి ఇంగ్లీష్ కోర్సు చదివే విద్యార్థుల ఫీజుకు కూడా పద్నాలుగు పౌండ్లు పెంచుతారు. అయితే స్టూడెంట్ వీసా, విజిటింగ్ వీసా వీటిపైన యూకే ప్రభుత్వం ఛార్జీలను పెంచింది. ప్రస్తుతం వీసా ఫీజు నూట పదిహేను పౌండ్లు ఉండగా దాన్ని నూట ఇరవై ఏడు పౌండ్లకు చేరి చేరుకుంది. అంటే ఆరు నెలల గడువుకు, సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ. అదే రెండేళ్ల visa validity, two years validity visa కూడా పెరిగే పెరిగినట్టు తెలుస్తుంది. అలాగే స్టూడెంట్ వీసాల పైన ఈ పెరుగుదల కనిపిస్తుంది. డిపె ప్రధాన దరఖాస్తుదారు పాటు డిపెండెంట్ల పైన ఇప్పుడు present four four ninety pounds ఉండగా అది ఫైవ్ హండ్రెడ్ ట్వంటీ ఫోర్ పౌండ్స్కు చేరే అవకాశం చేరుతూ చేరున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా చైల్డ్ స్టూడెంట్స్ కూడా ఇదే ఇదే ఫీ పెంపు ఫీజు వర్తిస్తుందనేసి చెప్పారు. అదే ఆరు నెలల నుంచి పదకొండు నెలల కాల వ్యవధిలో, స్వల్ప కాల వ్యవధిలో చదివే ఇంగ్లీష్ కోర్సు విద్యార్థుల ఫీజు కూడా పద్నాలుగు పౌండ్లు పెంచి పెరిగింది. చూద్దాం, దీంతో ఈ యూకే వెళ్ళే భారతీయులు చాలామంది ఉంటారు చదువు కోసం. సో వారింత మరింత భారం పడనుంది. కొంచెం విద్యార్థులు ఇది చూసి గమనించగలరని కోరుతున్నాను.